ఎట్లా గుర్తు చేసుకో? ప్రతి కష్టంలో నీ పక్కన ఉన్నా కదా, వర్షంలో వచ్చిన అన్ని విషయాల్లోనూ వీడియోలోకి వచ్చిన నన్ను నీ కష్టంలో కూడా పక్కనున్నా. నేను గుర్తు రాలేదా కనీసము? ఫిఫ్టీ కే వచ్చినప్పుడు కానీ హండ్రెడ్ కే వచ్చినప్పుడు కానీ
నీ స్టోరీ పెట్టలేనా నేను? హండ్రెడ్కి అది పెట్టినా కదా, పెట్టినా అనేది
ఎక్కడ పెట్టావు? అడుక్కుంటే ఒకటికి పది సార్లు ఫోన్ చేసి నా స్టోరీ మెన్షన్ చేయి మెన్షన్ చేయి మెన్షన్ చేయి అంటే అడుక్కుంటే ఫోన్ అప్పుడు మెన్షన్ చేస్తా. వద్దు నీవొద్దు ఏమొద్దు, ఇదిగో ఒక్కలో మాసుకోవద్దు పో, నేను వీడియోలోకి రాను, ఏమి రాను.
ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం ఏ అంత అలుగుడు బిలుగుడు.
నాకు ఫిఫ్టీకి వచ్చినప్పుడు కూడా ఏమి రాను.
ఏమైంది అర్జెంట్గా రమ్మన్నావు? నేను ఫోన్లో పట్టకపోయినా కానీ వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి ఆకాష్కి ఫోన్ చేసి ఆకాష్కి ఫోన్ చేయను. ఏమైంది బాధ ఏంది చెప్పు. వేరేటోళ్ళ బండి తీసుకొని అర్జెంట్గా వచ్చిన, ఏమైంది చెప్పు.
ఏం పర్వాలేదు, వేరే వాళ్ళు బండి తీసుకొని రావడమే నాకు కావాలి, ఎందుకంటే నేను నీతో మాట్లాడాలి, చాలా పని ఉంది. జల్దీ బండి తీ, ఇక్కడ హాస్టల్ దగ్గర కాదు డిస్కషన్, నీతో చాలా పని ఉంది. ఆ ఫిఫ్టీకే అన్నా హండ్రెడ్కే రా రా బండి తీ, జల్దీ బండి తీ, దా దా పట్ బండి తీ.
డైరెక్ట్ హాస్టల్ కాడికే రమ్మని చెప్పినావు కదా. దా తీతు నీకు ఎక్కు ఎక్కు తీసుకొచ్చేసినావు. ఏంది నీ బాధ ఏంది చెప్పు. నీ బాధ ఏంది అసలు? ఎందుకు పట్టుకొచ్చిన? ఊకే ఎందుకు ఫోన్ చేసి సావు కొడుతున్నావు నన్ను? ఏమైంది చెప్పు. ప్రశాంతంగా ఉండనిస్తలేవు అసలు నన్ను.
సరే, Laddu vellam పాటలో Laddu వచ్చింది, Laddu వచ్చింది. యూట్యూబ్లో హండ్రెడ్ కే ఫిఫ్టీ కే కొట్టావు, ఇన్స్టాగ్రామ్లో హండ్రెడ్ కే కొట్టావు. ఎన్ని ఎన్ని నెలల నుంచి నీతో ఉంటున్నా చెప్పు, ఎన్ని నెలల నుంచి నీతో ఉంటున్నా చెప్పు.
అయ్యో
కనీసం అంతమందికి సిరిసిల్లలో అంతమందికి పంచావు, కొన్ని వేల మంది వచ్చారు నీ ఫ్యాన్స్. ఇప్పుడు బల్కంపేటకి వచ్చావు, హైదరాబాద్కి వచ్చావు, బల్కంపేటకి వచ్చావు, ఇప్పుడు పంచుతున్నావు. కనీసం నాకు ఒక ప్యాకెట్ ఇవ్వడానికి నీ దగ్గర నాకు అసలు విలువే లేదా? ఒక
విలువ ఉంది, విలువ విలువ లేందే ఇప్పుడు, విలువ లేందే నువ్వు పిలిచుడితోనే వస్తామా?
ప్యాకెట్ ఒక్క ఒక ప్యాకెట్ ఇవ్వలేకపోయావా నాకు?
విలువ లేందే
ఒక ప్యాకెట్ ఇవ్వలేకపోయావా నాకు Laddu?
ప్యాకెట్ అంటే ప్యాకెట్లు అయిపోయినాయి. మామలకు వంచే మామలకు వంచే మామలకు వంచే వారికే ప్యాకెట్లు అయిపోయినాయి.
నీకు ఎప్పటి నుంచి సపోర్ట్ ఉన్నా కనీసం ఆపు, అసలు నీకు మాట్లాడే అర్హత లేదు. ఫిఫ్టీకే వచ్చింది, ఫిఫ్టీకే కనీసం పార్టీ ఇచ్చావా? ఫిఫ్టీకేకి
ఫిఫ్టీ కే పార్టీ ఇస్తాం ఇస్తాం. ఎందుకు అట్లా అడుక్కున్న వాళ్ళ లెక్క ఊకి అడుగుతున్నది fifty K party?
ఫిఫ్టీ
Fifty K party ఇస్తాం ఇస్తాం. ఎందుకు అట్లా అడుక్కున్న వాళ్ళ లెక్క ఊకి అడుగుతున్నది fifty K party? Fifty K party ఇస్తాం ఇస్తాం
చంప పగులుతుంది అడుక్కున్న వాళ్ళు ఎక్కడ అంటే నీకు అసలు ఏ విషయంలో నేను సపోర్ట్ ఇవ్వలేదా? పక్కనే ఉండి కష్టాల్లో ఉన్నప్పుడు వీడియోలకి అన్నిటికీ సపోర్ట్ ఇచ్చి ఫిఫ్టీకే వరకు కష్టపడి లాక్కొచ్చినావు, పక్కనే ఉండి నేను సపోర్ట్ చేస్తా ఉన్నా, కనీసం నన్ను గుర్తించను కూడా గుర్తించలే.
ఇస్తాం తీ ఇస్తాం తీ.
అంటే అంత విలువలేదని అంత కాందాన్ని అయిపోయానా నీకు వీడు?
ఏ
కనీసం నన్ను గుర్తించను కూడా గుర్తించలే అంటే అంత విలువలేదని అంత కాందాన్ని అయిపోయానా నీకు వీడియోలకి?
అట్లా అనుకుంటే ఇప్పుడు నేను ఎందుకు వచ్చాడో నేను నీ దగ్గరికి అట్లా అనుకుంటే నేను ఇప్పుడు ఫోన్ చేసుడితోనే
నేను ఎవడెవడికో ఫోన్ చేశా కాబట్టి నీకు ఒళ్ళు మండి వచ్చావు, లేకపోతే ఫోన్ ఎత్తుడితోనే కట్, ఫోన్ ఎత్తుడితోనే కట్ చేసుడు.
ఏ ఏంది చెప్పు నీళ్ళు ఊకే సావ కొడుతున్నావు.
నువ్వు ఎక్స్ట్రా చెయ్యకు, ఇంకా బల్బు పెరిగిపోయినట్టుంది వచ్చినట్టు వచ్చిందని. సబ్స్క్రైబర్స్ పెరిగారు, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ పెరిగారు, లక్ష నలభై వేలు పెట్టి Laddu కొన్నావు.
Laddu కొన్నాం Laddu
అందరూ ఇంత ఇంత ఒక Laddu మొక్కియలేకపోయావు నాకు, ఇంత Laddu మొక్కియలేకపోయావా?
ఇత్తా ఇత్తది ఎందుకు అట్లా అడుక్కుంటున్నావు? ఇత్తది నాకు ప్రేమతో
అడుక్కోవడం కాదు, ప్రే నీకు ఉండాలి విలువ, నీకు వాల్యూ ఉండాలి నా పైన.
ఇస్తాం తీ ఇస్తాం తీ.
అంతమందికి ఎవరికో అన్నోన్ పర్సన్స్కి అంతమంది ఫ్యాన్స్కి ఇచ్చినావు, నాకు ఇంత Laddu ఇవ్వలేకపోయావు నువ్వు, ఇంత Laddu నువ్వు నాకు ఇంత Laddu ఇవ్వలేకపోయావు నువ్వు, ఇంత Laddu నువ్వు Laddu ఇవ్వలేదనే నాకు బాధ. ఎందుకంటే ఫిఫ్టీ కే వచ్చింది నీకు, ఫిఫ్టీ కే పార్టీ ఇవ్వలేదు. నిన్న కాక నా హండ్రెడ్ కే వచ్చింది, హండ్రెడ్ కే కూడా ఇవ్వలేదు నాకు పార్టీ. ఇంకెందుకు నేను నీ పక్కన, దేనుకున్నా నీ పక్కన నేను?
చెప్పు, ఆన్సర్ ఇయ్యు. దేనికున్నా నీ పక్కన నేను?
ఇస్తాం తీ ఇస్తాం తీ, ఎందుకు అట్లా అయిపోతున్నావు బిందు? ఇగో కొద్దిగా ఇబ్బందులలో ఉన్నాం బిందు, నువ్వు కూడా అర్థం చేసుకోవాలి. ఎంత కష్టపడి ఆ Laddu మనము దేవుడి Laddu Laddu అదే Laddu Laddu అంటే ఇస్తాం, ఎందుకు ఇయ్యం Laddu?
ఏంది Laddu ఇవ్వడానికి ఇబ్బందా నీకు? Laddu ఇవ్వడానికి ఇబ్బందా? అంతమందికి ఇచ్చినప్పుడు ఇబ్బంది లేదు.
ఇప్పుడు నీకోసం ఒక స్పెషల్ ప్యాకెట్ కట్టినాం, కానీ ఏమైందంటే లడ్డులన్నీ అయిపోయినాయి. మామూలందరికి వంచినా నీకు ఆ రోజు ఆ గంతమంది స్టోరీలు పెట్టినా, నీ స్టోరీ పెట్టలేనా నేను? హండ్రెడ్ కేది పెట్టినా కదా, పెట్టినా అనేది
ఎక్కడ పెట్టు? అడుక్కుంటే ఒకటికి పది సార్లు ఫోన్ చేసి నా స్టోరీ మెన్షన్ చేయి మెన్షన్ చేయి మెన్షన్ చేయి అంటే అడుక్కుంటే ఫోన్ అప్పుడు మెన్షన్ చేస్తావు. అప్పటి వరకు మెన్షన్ చేసావా? ప్రతి ఒక్కరికి ఇస్తావా రిప్లై?
పెట్టినా కదా, పెట్టినా కదా, మా మామలందరికి ఇచ్చినా కదా.
నాకు ఇస్తావా రిప్లై? మరి అట్లా అట్లా ఫిఫ్టీకే పడింది, కాల్ చేసిన నేను కంగ్రాచులేషన్స్ చెప్తే పనిలో ఉన్న బాయ్ అంట.
పనులు ఉన్నప్పుడు మొగోళ్ళు అన్నప్పుడు పనులు ఉండకపోతే ఏడుంటారు?
అంటే నీకు ఫిఫ్టీకే వచ్చిందో కంగ్రాట్స్ చెప్పే అంత అర్హత కూడా లేకుండా పోయిందా నాకు? ఫిఫ్టీకే వచ్చిందో కంగ్రాట్స్ చెప్పే అంత అర్హత కూడా లేకుండా పోయిందా నాకు? కంగ్రాచులేషన్స్.
ఏ ఇప్పుడు మేము సెలబ్రిటీ అయిపోయినామండి, మేము
అదే కొమ్ములు వచ్చినాయి, ఇదిగో ఇక్కడ రెండు కొమ్ములు ఇట్లా వచ్చినాయి, రెండు కొమ్ములు.
సెలబ్రిటీ అయిపోయినాం ఇప్పుడు మేము. మీకు అట్లా చిన్న చిన్న వాటికి మేము రిప్లైలు ఇయ్యం, ఫోన్లు లావట్టాం, అర్థం చేసుకోవాలి అన్నిటికీ.
అంటే మీకు పెద్ద పెద్దోళ్ళే కావాలా? మాలాంటి పక్క నుండి సపోర్ట్ చేసిన వాళ్ళు వద్దా మీకు ఫస్ట్ నుంచి?
మేము ఇప్పుడు హండ్రెడ్ కే కొట్టినాం, సెలబ్రిటీ అయిపోయినాం. మాతో సెల్ఫీ దిగాలంటే వెయ్యి రూపాయలు కావాలి,
అదే ఆ ఆ పొగరే తగ్గించు, ఆ పొగరు తగ్గించుకో.
వే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సెల్ఫీ కావాలన్నా.
చేసిన అన్ని వదిలేసావు, ఆ హెల్ప్ చేసి వచ్చినాయి, వర్షంలో పడి వచ్చినాయి, అన్ని తీసి అన్ని వదిలేసావు, అన్ని వదిలేసావు. ఒక Laddu ఇవ్వలేకపోయావు.
నేను నేను ఎన్ని చేసిన్నో మామలు అందరికి తెలుసు. నీకోసం నేను ఎంత ఏడ్చిన్నో, నీకోసం నేను ఎంత ఏడ్చిన్నో మా మామలు అందరికి తెలుసు.
చా నార్మీ లక్ష లక్ష
ఇప్పుడు నీకేమైంది చెప్పు? నీకు హండ్రెడ్ కే కొట్టినందుకు
లక్ష నలభై వేలు పెట్టి లక్ష నలభై వేలు పెట్టి Laddu కొన్నావు, నాకు ఒక పీస్ ఇవ్వలేకపోయావా నువ్వు? వెనక్క పడితే సస్తావు, ముందుకురా.
లక్ష నలభై వేలు పెట్టి Laddu కొంటే
లక్ష నలభై వేలు పెట్టి కొన్నావు, నాకు ఒక పీస్ ఇవ్వలేకపోయావా నువ్వు? నాకు ఒక పీస్ ఇవ్వలేకపోయావా చెప్పు, దానికి ఒక పీస్ ఇవ్వలేకపోయావా నాకు?
ఇస్తాం ఇస్తాం.
అంటే అంతమందికి ఇచ్చావు కదా ప్రసాదం, ప్రసాదం అనే అంటారు, దేవుని ప్రసాదం.
దేవుని ప్రసాదం.
ఇప్పుడు దేవుడి దగ్గర తీసుకున్నావు, నీకు వచ్చింది అదృష్టం కలిసి వచ్చింది, నీకు లక్కీ డ్రాలో వచ్చింది.
లక్కీ డ్రా కాదు, పైసలు పెట్టి కొన్నాం. లక్కీ డ్రా మాకెందుకు వచ్చింది? లక్కీ డ్రా తమ్మునికి వచ్చింది.
లక్కీ డ్రా తమ్మునికి వచ్చిందా? నువ్వు అట్లానే పెట్టినావు,
లక్కీ డ్రా తమ్మునికి వచ్చింది, తమ్ముంది నాది దేవుడు చూసుకున్నాడు, గణపతి దేవుడు చూసుకున్నాడు.
నేను అందుకే లక్కీ డ్రా అనుకున్నా.
లక్కీ తమ్మునికి వచ్చింది, తమ్ముంది నాది దేవుడు చూసుకున్నాడు, గణపతి దేవుడు చూసుకున్నాడు. లక్కీ డ్రా తమ్ముని దగ్గర ఉన్నది, ఇక్కడ తమ్ముడు ఎత్తుకుందేమో లక్కీ డ్రా Laddu. మనం కొన్నది లేలే, మనం కొన్నది లక్ష నలభై వేలు.
ఓకే, నేను స్టోరీలో పెట్టినావు కదా లక్కీ డ్రా అనుకుంటున్నా.
గణపతి దేవుడు చూసిండు ఈసారి.
అదే లక్ష నలభై వేలు పెట్టుకున్నావు కదా, అంటే దేవుని ప్రసాదం నాకు ఇవ్వడానికి కూడా నీకు అనిపించలేదు. అసలు నేను గుర్తున్నాను, నన్ను అసలు లిస్ట్లో ఉంచారా, డిలీట్ చేసేసావా నన్ను? అంటే ఫిఫ్టీకే పడగానే యూట్యూబ్లో ఫిఫ్టీకే పడగానే ఇన్స్టాగ్రామ్లో హండ్రెడ్కే పడగానే నన్ను లిస్ట్లో తీసేసావా చెప్పు ఆన్సర్. ఈ మాటలు రావు ఇప్పుడు నీకు, అసలు మాటలే రావు. ఏమనంటే ముద్దపప్పు మొహం వేసుకొని ఇట్లా చూస్తే ఏదనంటే బాధ చేస్తావు.
ఎవరు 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 ముద్దపప్పు ముఖం వేసుకున్నది? ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ లక్ష ఫాలోవర్స్ ఉన్నది మాకు, లక్ష ఫాలోవర్స్ ఉన్నది, యూట్యూబ్లో ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మా మామలందరికీ వంచినావా, నీకు రాలేనట్టుంది Laddu, దానికి నువ్వు గింతానం సీరియస్ అవ్వడెందుకు? మామలందరికీ వంచినావా, నీకు రాలేనట్టుంది Laddu, దానికి నువ్వు గింత ఆనం సీరియస్ అవుతున్నావు. స్టోరీ అయితే మెన్షన్ బ్యాక్ చేసినాం కదా,
అంటే స్టోరీ మెన్షన్ బ్యాక్ అయిపోయిందా?
స్టోరీ మెన్షన్ బ్యాక్ చేసినాం, ఎన్నిసార్లు తినిపించినాం, ఎన్నిసార్లు తాగిపించినాం, ఇక అవన్నీ పోయినాయి మొత్తం.
అంటే నేను ఎప్పుడు నీకు సొక్కే పోయలేదా? నీకు ఎప్పుడు నేను పైసలే పెట్టలేదా?
ఆగం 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 అవుతున్నావు ఇప్పుడు. ఇప్పుడు నువ్వు గివి మాట్లాడనీకా గివి మాట్లాడనీకి నాకు రమ్మన్నావా?
ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు అవును ఇవి మాట్లాడలే, నాకు ఫిఫ్టీకే పడ్డది, హండ్రెడ్కే పడ్డది, నువ్వు నాకు Laddu ఇవ్వలేదు.
ఇప్పుడు నీకు పార్టీ కావాలి అంతే కదా.
నాకు పార్టీ ఇవ్వలేదు, Laddu ఇవ్వలేదు.
షీ అడుక్కునేటోళ్ళు ఎక్కువైపోయేది మామ, అడుక్కునేటోళ్ళు ఆబా బా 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 అడుక్కునేటోళ్ళు ఎక్కువైపోయారు, అడుక్కునేటోళ్ళు ఎక్కువైపోయేది మామ, అడుక్కునేటోళ్ళు ఆబా బా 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 అడుక్కునేటోళ్ళు ఎక్కువైపోయారు. గుడి ముంగడ కూర్చోబెడతావు ప్రసాదం అని ఇవ్వుతా.
చీ, ఇంత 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 మాట్లాడుతున్నావు, వాల్యూ లేకుండా తీసి పారేసి మాట్లాడుతున్నా. నీ నీ Laddu వద్దు, నీ వద్దు, ఏమొద్దు, ఇదిగో ఒక్కలో మాస్క్ వద్దు పో.
ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం ఏ అంత అలుగుడు బిలుగుడు.
నేను వీడియోలోకి రాను, ఏమి రాను. నాకు ఫిఫ్టీకి వచ్చినప్పుడు కూడా ఏమి ఏమొద్దు.
ఇదే ఏమైంది మామ, ఫేస్ రివీల్ చేస్తుంది. ఫేస్ రివీల్ కావాలా మామ నీకు? ఆమె డైరెక్ట్ ఫేస్ రివీల్ చేసేసి మాస్క్ వేసేసి పోతుంది మామ. Laddu ఇవ్వలేనట, హండ్రెడ్ కే ఫాలోవర్స్ అట. ఇద్దా ఇద్దా ఇగో ఇద్దా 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 ఇగో Laddu తీసుకొచ్చిన ఇగో నీకోసం, ఇగో స్పెషల్గా మామ సిరిసిల్లాకి వెళ్ళి ఈమె కోసం ఇగో Laddu పట్టుకొని వచ్చినా మామ. ఈమెమో మొత్తం నాకేంది Laddu ఇయ్యలేవు నువ్వు, హండ్రెడ్ కే కొట్టినావు పార్టీ ఇయ్యలే, అది ఇయ్యలే ఇది ఇయ్యలే అనుకుంటా నన్ను సావా కొడుతుంది. ఇద్దా ఇద్దా మాస్క్ పెట్టుకొని ఇద్దా జల్దీ. ఎందుకు అట్లా వదులుతున్నావు బిందు, ఎందుకు అట్లా వదులుతున్నావు? నేను నీకు Laddu ఇవ్వకుండా ఉంటానా? నీకు అసలు Laddu ఇవ్వకుండా నేను ఎట్లుంటా అనుకున్నావు? నేను లక్ష నలభై వేలు పెట్టి కొన్న Laddu నీకెట్లా హండ్రెడ్ కే పార్టీ లేదు, ఫిఫ్టీ కే పార్టీ లేదంటే ఇస్తాం, కొద్దిగా పండ్లాలు ఉన్నాం, నిమజ్జనం ఉన్నాం, ఇప్పుడు నీకోసమే కదా సిరిసిల్లాకి వెళ్ళి ఇగో ఇంత పెద్ద Laddu ప్యాకెట్ పట్టుకొని వచ్చినా, ఇది ఎవరి కోసం పట్టుకొని వచ్చినా? నీకోసమే కదా. గాయంతా నువ్వు అర్థం చేసుకోకపోతే ఎట్లా బిందు? ఇగో తీసుకో Laddu తీసుకో, Laddu Laddu అంటున్నావు.
నువ్వు అర్థం చేసుకోవాలి కదా, నేను అంత సపోర్ట్ ఉన్నా కదా పక్కన నీకు. అంత సపోర్ట్ ఉన్నప్పుడు నన్ను ఎట్లా గుర్తు చేసుకో? ప్రతి కష్టంలో నీ పక్కన ఉన్నా కదా, వర్షంలో వచ్చిన అన్ని విషయాల్లోనూ వీడియోలోకి వచ్చిన, కానీ వర్షంలో వచ్చిన అన్ని విషయాల్లోనూ వీడియోలోకి వచ్చిన కనీసం నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి కదా ఒక్కోసారన్నా. కనీసం నేను అడిగితే కానీ నా స్టోరీ మెన్షన్ చేయాలి, ఎవరెవరియో మెన్షన్ చేసావు, అంత కాందాన్ని అయిపోయినా. ఇప్పుడేమో Laddu తీసుకొచ్చి ఇస్తున్నా అంటున్నావు. ఇంతకుముందు ఏమైంది? నేను ఎంత ఎంత నాకు నాకు హెల్త్ బాగోపోయినా నీ వీడియోలో కోసం వచ్చాను, హెల్ప్ హెల్ప్ చేసా, పక్కనున్నా, నీ కష్టంలో కూడా పక్కనున్నా. నేను గుర్తు రాలేదా కనీసము? ఫిఫ్టీ కే వచ్చినప్పుడు కానీ హండ్రెడ్ కే వచ్చినప్పుడు కానీ కనీసం ఇది కూడా నా వీడియోలో ఉంది, ఇద్దరు ఒకసారి చెప్పుకోవాలి, ఇద్దరు ఈక్వల్గా కంగ్రాచులేషన్స్ చెప్పుకోవాలని నీకు అనిపించలేదా? కనీసం నేను గుర్తు రాలేదా? చెప్పుకోవాలని నీకు అనిపించలేదా? కనీసం నేను గుర్తు రాలేదా? ఇప్పుడు Laddu తీసుకొచ్చా అంటున్నావు, అన్ అంత బాధపడిన తర్వాత నీకు ఇప్పుడు నా పైన జాలి కలిగిందా?
సరే సరే ఏడవకి, ఎద్దు లెక్కుంటావు, ఏడుస్తే అంత ఏడుస్తేటు ఏడుస్తే నవ్వుకుంటుంటాను మంచిగా ఉంటావు, ఏమనుకోకు. నేను ఇక కొద్దిగా బిజీలు ఉన్నా, ఇగో దేవుని Laddu ఇగో నీకోసమే పట్టుకొచ్చిన, ఏడవకు, కొద్దిగా మంచిగా మొక్కుకొని తీసుకో దేవుని Laddu. ఇప్పటికెళ్ళన్నా నువ్వు మంచిగా ఉండాలి. ఇక ఇక అందరికి వంచినా కొద్దిగా అట్లా లేట్ అయిపోయింది, ఏమనుకోకు, ఏడవకు.
Thank you
హండ్రెడ్ కే పార్టీ కూడా ఇస్తా కానీ hundred K fifty K పార్టీ ఇస్తుంది,
సర్లే, thank you. కన్నీళ్ళు అనవసరంగా కార్చాం Laddu కోసం,
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా.
నీళ్ళు అనవసరంగా కార్చాం Laddu కోసం.
పార్టీ ఇస్తుంది.
ఇట్లాంటి దొంగ దొంగలు ఉంటారు Laddu కోసం. ఇచ్చినా కదా దానికి దాన్ని మొక్కి తింటారు Laddu. Laddu కోసం ఇప్పుడు యాక్షన్లు ఇవన్నీ. సరే ఇది అంతా కాదు కానీ ఇది ఇది
నీకోసం ఏం కాదు, రియల్ ఎమోషన్. ఏ కన్నీళ్ళు కనిపించట్లేదా నీకు?
ఇదంతా కాదు కానీ నా మామలందరూ కూడా, నా సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ కూడా అందరూ కూడా మాస్క్ తీ మాస్క్ తీ మాస్క్ తీయమంటున్నారు. ఎప్పుడు తీస్తావు మాస్క్? మాది మాస్క్ తీయాలి.
మాస్క్ తీయాలంట, మాస్క్ తీసి వీడియోస్ కావాలంట. మాస్క్ తీయాలంటే ఒక కండిషన్, నీకు ఒక కండిషన్, నీకు ఒక డేర్ ఇస్తా,
ఏంది నా కండిషన్? నాకా డే చేయమంటారా?
నీకు ఒక డేర్ ఇస్తా. ఆ డేర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయి, అప్పుడు నీ సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేను మాస్క్ తీసి వీడియోలోకి వస్తా, వీడియోలోకి వస్తా.
మాస్క్ తీసి వీడియోలకు వస్తావు.
నువ్వు ఆ డేర్ కంప్లీట్ చేస్తే, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసావు అనుకో, నేను నీకు డేర్ ఇస్తా నీ సబ్స్క్రైబర్స్ కోసం.
నేను డేర్ కంప్లీట్ చేయాలా?
ఎందుకంటే మాస్క్ తీయమని అడుగుతున్నారు కదా, నీ సబ్స్క్రైబర్స్ కోసం నేను అయితే డేర్ ఒకటి ఇస్తా నీకు. నువ్వు డేర్ కంప్లీట్ చెయ్యి సక్సెస్ఫుల్గా, నేను మాస్క్ తీస్తా.
మామ ఏం డేర్ ఇస్తుందో నాకు కూడా తెలియదు కానీ డేర్ ఇస్తేనే మాస్క్ తీస్తా అంటుంది.
చెప్తా చెప్తా,
ఎంత పెద్ద డేర్ ఇస్తుందో తెలియదు. అన్ని కోపాలు పెట్టుకొని ఉంది నా మీద. Laddu ఇయ్యలే, హండ్రెడ్ కేలు ఇయ్యలే, ఫిఫ్టీ కే దావత్ ఇయ్యలే, ఏం ఇయ్యాలని మొత్తం ఇట్లుంది ఫైర్ మీద.
మామూలుగా కాదు,
ఏం డేర్ ఇస్తుందో కూడా తెలియదు. ఆ డేర్ ఏందో కూడా మీరు కూడా చూస్తారు. నెక్స్ట్ వీడియోలో అయితే బిందు మాస్క్ అయితే ఓపెన్ అవుతుంది. జల్దీ అంటే జల్దీ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు బిందు మాస్క్ కోసం అయితే జల్దీ కామెంట్ చేయండి మామ, జల్దీ వీడియోని షేర్ చేసేసేది. ఎందుకంటే నెక్స్ట్ వీడియోకి వెళ్ళి అన్ని అంటే అన్ని బిందు మాస్క్తో మాస్క్ లేకుండా ఉంటాయి. అసలు ఏం డేర్ ఇస్తుందో చాలా అంటే చాలా భయం అవుతుంది మామ, నిజం చెప్తాను.
భయంకరమైన డేర్ వేస్తా నీకు, భయంకరమైన, నువ్వు తట్టుకోలేని డేరే ఇస్తా. అది కంప్లీట్ చేస్తేనే అప్పుడు నేను మాస్క్ తీసి వీడియోలోకి వస్తా.
సరే నువ్వైతే ఆ Laddu తిను, ఎద్దు లెక్క Laddu తిను, ఏడవకు సప్పు లెక్క వెళ్ళిపోయి. నేను మా మామలతో చా మామ జల్దీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోది మామ.